శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి జాతకులకు ఒక స్త్రీ కారణంగా మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ అనుకూలవంతమైన శుభ ఫలితం అనేది పొందే అవకాశం కనబడుతోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు పెండింగ్లో పడిన పనులు ఏవైనా ఉంటే గనక వాటిని మీరు ఈ సమయంలో పూర్తి చేయడం ప్రయత్నిస్తారు. ఒక స్త్రీ కారణంగా మీ పనులు అనేవి రేపటి రోజున పూర్తి కాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు నిజమయ్యే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున పై అధికారుల నుండి మీకు అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. మీరు కోరుకున్న విధంగానే మీకు మద్దతు అనేది ఈ సమయంలో లభించే అవకాశం అద్భుతంగా ఉంటుంది. వ్యాపారపరంగా చూసినట్టయితే వ్యాపారులకు మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన పనులు ఏవైతే మీరు చేస్తున్నారో ఆ పనులు అయితే మీకు సఫలీకృతమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగంలో ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ అంచనాలను ఇప్పుడు ఖచ్చితంగా చేరుకుంటారు. ఆర్థిక పరంగాను ఉద్యోగస్తులకు, అదేవిధంగా వ్యాపారులకు వృత్తిపరంగా ఆర్థికంగా మీకైతే చక్కటి వృద్ధి అనేది ఈ సమయంలో గోచరిస్తూ ఉంది. ఎందుకోసమైతే మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఈ మేషరాశి వాళ్లకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి రోజుగా రేపటి రోజు అనేది ఉండబోతూ ఉంది. ఎంతో కాలంగా మీకు ఉండే సమస్యల నుంచి మీకు చక్కటి పరిష్కార మార్గం అనేది ఇప్పుడు దొరకబోతూ ఉంది. ఇక మేషరాశి స్త్రీల గురించి చూసినట్లయితే రేపటి రోజున మీ కోరికలు అనేవి నెరవేరే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా విలువైన వస్తువులను కొనాలి అనుకునేటటువంటి ఆలోచనలు ఎవరైతే చేస్తున్నారో మీ ఆలోచన ఫలిస్తుంది. మీరు విలువైన ఆభరణాలను కొనుగోలు చేసుకుంటారు. గృహానికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. దూర ప్రాంత ప్రయాణాలు చేయాలనుకుంటున్న వాళ్లకు మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక సంతానపరంగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. మీరు చెప్పినట్టుగానే మీ సంతానం మీ పిల్లలు మీరు చెప్పిన మాటలనే వింటారు. ఇక మేషరాశి వ్యక్తులు గొడవలలో ఎవరైనా ఉంటే గనుక వాటికి రాజీ పడేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మీ నుండి తప్పు లేకపోయినా మీరు రేపటి రోజున మీరంటే ఏంటో బయటపడుతుంది. మీ వాల్యూ అనేది ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. కుటుంబ పరంగా కూడా రేపటి రోజున అనుకూలత అనేది పెరుగుతుంది. మనశ్శాంతి మీకు దొరుకుతుంది. ఇక మీరు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మేషరాశి వాళ్లకు దూర ప్రాంత బంధువుల నుండి కూడా శుభకార్యాహ్వానాలు అందుకుంటారు. ఇక మీ జీవితం అనేది రేపటి రోజున అనుకూలవంతంగా సాగుతుంది. రేపటి రోజున అనుకున్న కార్యక్రమాలు అనేవి నిదానంగా సాగినా అంతిమంగా మీరైతే పూర్తి చేయగలుగుతారు. ఆదాయం తగ్గినా కూడా అవసరాలు అనేవి తీరుతాయి. విద్యార్థులకు విద్యాయత్నాలు సఫలం అవుతాయి. ఆస్తి వివాదాలు కొంతవరకు పరిష్కరించుకుంటారు. శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారాలు కూడా అభివృద్ధి దిశగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఆశించిన విధంగా పదోన్నతులు దక్కే అవకాశం కనిపిస్తోంది. రాజకీయ వర్గాలకు పదవులు తథ్యం. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.